మనిషికే దేవుడు ఇంత జ్ఞానం ఇస్తే మన హృదయం లోపల ఎన్ని పొరలున్నా, మన రహస్య జీవితంలో ఎన్ని సంఘటనలు జరుగుతున్నా, మన రహస్యంగా ఎన్ని ఆలోచనలు కలిగి ఉన్నా దేవుడు అవన్నీ గమనించడా అండి? దేవుడు అవన్నీ తెలుసుకోడా? దేవుడు మన హృదయములకు అధికుడై ఉండి, హృదయము కంటే అధికుడై ఉండి సమస్తమును ఎరిగి ఉన్నాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, మన దేహంలో ఒక మోసకరమైన అవయవం ఉందండి. ఏంటది చెప్పాలి? హృదయము. డేంజర్ అంటది. హృదయం మీద ఏం ఏం స్టిక్కర్ వేయాలా? మీరు చూసారా, కొన్ని కొన్ని ప్రదేశాల్లో ఫైర్ ఉంది, డేంజర్ అని రాస్తారు. Do not touch fire అని రాస్తారు, ఎందుకంటే డేంజర్. మన దేహంలో కూడా ఒక అవయవానికి డేంజర్ స్టిక్కర్ వేయాలి. ఏ ఏంటది? ఎందుకంటే ఈ హృదయము చాలా, ఈ హృదయం ఎంత మోసకరమైందంటే మనల్ని మోసం చేసి మనల్ని నష్టపరిచేస్తూ ఉంటుంది ఈ హృదయం, మన హృదయం. ఒకవేళ నీ హృదయము నిన్ను మోసగించడం వలన అవివేకంతో, అజ్ఞానంతో, అజాగ్రత్తతో నీవు పాపం చేసినప్పటికీ నీవు నేను గనుక మన హృదయముల కంటే అధికుడైన దేవుని చేతిలో మన హృదయాన్ని పెడితే మన హృదయము మనల్ని మోసగించకుండా, నా కుమారుడా నీ హృదయమును నాకు ఏమడుగుతున్నాడు దేవుడు ఉదయకాల సమయంలో మన నుండి ఏమడుగుతున్నాడండి? మన వాలెట్లో ఉన్న డబ్బులు అడుగుతున్నాడా? దేవుడు మన జీవితాలలో ఏమడుగుతున్నాడు? మన తల వెంట్రుకలు అడుగుతున్నాడా? చాలామంది వెళ్ళి తల వెంట్రుకలు సమర్పించుకుంటా ఉంటారు ఆయా ప్రదేశాల్లో. దేవుడికి చెప్తారు, దేవుడా నువ్వు పలానా కార్యం చేసావంటే, కొంతమంది వారి దేవుళ్ళ దగ్గర మొక్కుబడి చేసుకుంటా ఉంటారు, పలానా కార్యం చేసావంటే నా తల ఇచ్చేస్తాను, నా తల వెంట్రుకలు ఇచ్చేస్తానని. ఒక అతను అన్నాడు, తల వెంట్రుకలే గనక తిరిగి మొలవంటే ఎంతమంది ఇస్తారు తల వెంట్రుకలు? అందరికీ ఒక కాన్ఫిడెన్స్ ఏమనంటే మొత్తం షేవ్ చేసి పడేసినా మళ్ళీ వచ్చేస్తాయి కాబట్టి నో ప్రాబ్లం, తల వెంట్రుకలు దేవుడికి ఏదో పెద్ద గొప్ప దానం ఇచ్చేస్తున్నట్టు ఏం చేసుకుంటాడండి? ఎందుకు మన మన వెంట్రుకలు ఎందుకు? కొబ్బరికాయలు కొడతా ఉంటారు చాలామంది దేవుడి దగ్గరికి వెళ్ళి. అవన్నీ ఆ తర్వాత పూజారి లేకపోతే అక్కడ ఉండే వాళ్ళందరూ వెళ్ళి రెస్టారెంట్లకు అమ్ముతారంట. అక్కడ రెస్టారెంట్లో కొబ్బరి పచ్చడి చేయడానికి తెలుసా మీకు? నువ్వు కొడుతున్నావు కానీ అది దానివల్ల దేవుడు సంతోషిస్తాడా? నీ కొబ్బరికాయలు, నీ టెంకాయలు, నీ వంకాయలు, కుళ్ళిపోయిన కూరగాయలు ఇవి కావాలా దేవుడికి? నీ తల వెంట్రుకలు కావాలి. ఏం చేసుకుంటాడు దేవుడు? వేయి కొండల మీది పశువులు అన్నీ ఆయనవే, భూమి దాని సంపూర్ణత ఆయనదే. But what is the Lord asking of us? ఉదయకాల సమయంలో ఏం కోరుకున్నాడు దేవుడు? సర్వ సృష్టికర్త అయిన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు ఏం ఆశిస్తున్నాడంటే, నీ హృదయం నాకు, నా కుమారుడా, నా కుమార్తె, నీ హృదయం నాకు, నీ హృదయము నా హృదయం ఆయన చేతిలో పెడితే సమస్తమును ఎరిగిన దేవుడు, మన హృదయముల కంటే అధికుడైన దేవుడు సమస్త కార్యములలో మనలను ఆయన చిత్తానుసారముగా నడిపించేవాడు. హల్లెలూయా. ఒక పాట ఉంటుందండి, సండే స్కూల్ పాట. అదేంటంటే, don't play hide and seek from the Lord who loves you అని. దేవుని నుండి దాగుడు మూతలు, కొంతమంది దాగుడు మూతలు ఆడుతూ ఉంటారు కదండి, కొంతమంది దొంగ పోలీస్ ఆట ఆడతా దొరికితే దొంగ కదండి, లేకపోతే దొరే, ఏం పర్వాలేదు. నేను until I'm caught I will continue in my own way, in my own style. నాకు ఇష్టమైనట్లు నేను చేసుకుంటా. దొరికితే అప్పుడు చూసుకుందాంలేండి, దొరికితే అప్పుడు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుందాంలేండి, దొరికితే అప్పుడు నేను I I know how to get away, ఎట్లా నేను ఏం చెప్పి సమర్థించుకోవాలో నాకు బాగా తెలుసు అని చాలా అద్భుతమైన ప్రణాళికలు వేసేసుకుంటా ఉంటారు మనసులో. కానీ దేవుని ఎదుట నువ్వు ఎంత యథార్థంగా ఉంటే అంత మేలు, అంత దీవెన. హల్లెలూయా. అందుకే భక్తులు బైబిల్ గ్రంథంలో అనేక మంది దైవజనులు, ఆ, అనేక మంది స్త్రీలు దేవుని సన్నిధిలో చేసిన ప్రార్థనలు మనం చూస్తే, వారు ఎప్పుడైతే యథార్థంగా తమ హృదయాలను దేవుని సన్నిధిలో కుమ్మరించుకున్నారో అంత అద్భుతమైన సహాయము దేవుని నుండి వారికి కలిగింది. హల్లెలూయా. కొంతమంది నా దగ్గరకు వచ్చి చెప్తారు, అక్క నాకు ఎందుకో ప్రేయర్ చేసుకోవాలనిపించట్లేదు అక్క. I appreciate their honesty. నేను చాలా ప్రేయర్ఫుల్ అక్క అని చెప్పకుండా నా ఇంప్రెషన్ కొట్టుకోవడానికి, అక్క నాకు ఈ మధ్య ప్రార్థన చేయాలనిపించట్లేదు అక్క, నేను ఏం చేయమంటారు? నేను ఒకటే చెప్తా, మోకాళ్ళు వేసి వేసే అదే చెప్పే, నాకు ప్రార్థన మీద ఆసక్తి రావట్లేదయ్యా, నువ్వే నాకు సహాయము చేయడా? సహాయం చేయడా? డాక్టర్ దగ్గరికి వెళ్ళి అన్నం తినబుద్ధి కావట్లేదు డాక్టర్ గారిని చెప్తున్నామా? ఆకలేయట్లేదండి, తినబుద్ధి కావట్లేదంటే అప్పుడు డాక్టర్ అంటాడు, నీకున్న ఆరోగ్య సమస్య ఏంటో డాక్టర్ అసెస్ చేసి ట్రీట్మెంట్ ఇచ్చి పంపిస్తాడు. ఆ తర్వాత once we start taking food we become healthy. మంచి ఆహారం తీసుకోవడం ప్రారంభమైన తర్వాత ఆరోగ్యంగా తయారవుతాం. నీకు ఏ సమస్య ఉన్నా, ఏ ఇబ్బంది ఉన్నా, కళ్ళు సరిగ్గా పనిచేయట్లేదా, ఆప్థమాలజిస్ట్ దగ్గరికి వెళ్ళండి అని చెప్పట్లా. కళ్ళు సరిగ్గా పనిచేయట్లేదంటే ఏ విషయంలో చెప్తున్నానంటే, ఏవి చూడాలో అవి చూడకుండా, ఏవి చూడాలో అవి చూడకుండా, ఏవి చూడకూడదో అవి చూస్తున్నావా? కొంతమందికి కళ్ళు ఎప్పుడు ఏవి చూడకూడదో వాటి మీదకే. ఇతరులది నీ పొరుగువాని దగు దేనినైనను ఆశింప. పొద్దున్న లేసిన దగ్గర నుండి కొంతమంది కళ్ళు పక్కింట్లోనే ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం తెచ్చుకుంటున్నారు, వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, వీళ్ళ రీసెర్చ్ అనమాట. వీళ్ళ రీసెర్చ్ టాపిక్ ఎవరంటే పక్కింటి వాళ్ళు. నీకు ఎవరిచ్చారమ్మా ప్రాజెక్టు? నువ్వు వాళ్ళ మీద రీసెర్చ్ చేస్తే నీకు పీహెచ్డీ వస్తుంది అనుకుంటున్నావా? నీకేం రాదు, నష్టపోతావు. ఒక ఆవిడంట తన భర్తతో ప్రతిరోజు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని పక్కింటి వారిని చూస్తూ, ఆ పక్కింటి ఆవిడ రోజు అదేంటో కానీ వీళ్ళు భోజనం చేసే సమయానికి ఆ పక్కింటి ఆవిడ బట్టలు ఉతికి ఆరేస్తూ ఉండేదంట. బట్టలు ఉతికి ఆరేస్తుంటే ఈవిడ తన భర్తతో ప్రతిరోజు అనేదంట, పక్కింటి ఆవిడ వేస్ట్ అండి, పని చేయడమే చేత కాదు, ఆమె బట్టలు ఎప్పుడు మురిగ్గానే ఉంటాయి, ఆమె ఆరేసే ప్రతి బట్టకు మరకలే ఉంటాయి, ఆమెకి బుద్ధి ఎప్పుడు వస్తుందో అని ప్రతిరోజు ఆమె గురించి చెడుగా మాట్లాడేదంట. వారం రోజులు పోయిన తర్వాత ఒకరోజు భార్య భర్తలు ఇద్దరు తిరిగి భోజనం చేస్తుంటే ఆ రోజు ఆ పక్కింటి ఆమె వేస్తున్న బట్టలు చాలా క్లీన్గా ఉన్నాయంట, బట్టల మీద మరకలు స్టెయిన్స్ లేవంట. భార్య అంటుందంట, ఇంతకాలానికైనా పక్కింటి ఆవిడకి బుద్ధి వచ్చిందండి, నాకు చాలా సంతో. అంటే ఈవిడేదో పెద్ద గొప్పదిలాగా, ఆవిడేదో తక్కువదిలాగా తను తను హెచ్చించుకుంటూ ప్రక్కనున్న ఆమెని కించపరుస్తూ మాట్లాడుతుంటే భర్తనాడంట, నిన్న సాయంత్రము నేను మన కిటికీకి చాలా మరకలుంటే తుడిచానమ్మా, అందుకని నీకు ఇవాళ అలా. అప్పుడు ఈమెకు అర్థమైంది, లోపం పక్కింటి ఆవిడలో కాదు, లోపం ఈవిడ దగ్గర. కిటికీలన్నీ మురిగ్గా పెట్టుకుంది ఈవిడ. ఈవిడ అనుకుంటుంది పక్కింటి ఆవిడ సరిగ్గా బట్టలు. పొరుగు వారిని చూస్తూ విమర్శిస్తూ, పొరుగు వారిని చూసి నీకు అర్థమైంది సగం అర్థం కాంది ఎంతో, దాని గురించి ఎన్నెన్నో ప్రచారాలు చేస్తూ దుష్ప్రచారాలు చేస్తూ నీ నోటిని దుర్నీతికి సాధనంగా వాడుతున్నావా? దేవుడు మన హృదయముల కంటే అధికుడు. కొన్నిసార్లు మనం అనుకుంటాం, నా అంత భక్తిపరురాలు లేదు, నా అంత భక్తిపరుడు లేడు. ప్రక్క వారితో మన భక్తిని పోల్చుకొని వారికన్నా నేను ఎంత గొప్పదాన్నో తెలుసా అండి, ఇతరుల కంటే నేను ఎంత ప్రార్థన చేస్తానో తెలుసా అండి, ఇతరుల కన్నా నేను ఎంత ప్రేమిస్తానో తెలుసా అండి. నువ్వు ఇతరులతో పోల్చుకొని నిన్ను గూర్చి గొప్పగా చెప్పుకుంటున్నావు, అక్కడే ఉంది గర్వం, అవునా కదా? నువ్వు ఇతరుల కంటే మంచిదానివని ఫీల్ అవుతున్నావు, అదే పొరపాటు. ఎందుకంటే నిన్ను పక్కన వాళ్ళతో పోల్చి దేవుడు ఎప్పుడు మార్కులు వేయడు. నా బిడ్డ నువ్వు నా ఎదుట యథార్థంగా ఉండు, నాకు ఇష్టంగా బ్రతుకు, నా చిత్తంలో సాగిపో, నేను కోరుకున్నట్లుగా జీవించాను దేవుడు అంటున్నాడు. కానీ పక్కోళ్ళ కంటే నువ్వు వాళ్ళు పదబద్దాలు ఆడితే నువ్వు ఐదే ఆడుతున్నావు అమ్మ, నువ్వు చాలా మంచిదాను అని అనడండి దేవుడు. కనుక మన జ్ఞాపకం ఉంచుకోవాల్సిన రెండో ప్రాముఖ్యమైన అంశము, దేవుడు మన హృదయముల కంటే అధికుడై ఉండి ఆయన సమస్తమును ఎరిగి ఉన్నాడు అని మనము జ్ఞాపకము ఉంచుకోవాలి. ఏమి చేసినా, ఎక్కడకు వెళ్ళినా, ఎటువంటి పరిస్థితిలో ఉన్నా, let us always remember that the Lord knows everything, every single detail about your life. దేవుడు ప్రతి చిన్న విషయాన్ని పట్టించుకొని ప్రతి చిన్న విషయంలో నీకు నాకు సహాయం చేసేవాడు అని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు.